Telangana all senior citizens association హిమాయత్నగర్ డివిజన్ శాఖ మేల్కోటే పార్క్ మిట్టల్వాడిలో జరిగిన శాఖా సభ్యులకు ఐడెంటిటీ కార్డ్స్ అందజేసిన సందర్భంగా ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హిమాయత్నగర్ డివిజన్ కార్పొరేటర్ మహాలక్ష్మి రామన్ గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ అరవై సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల వయస్సు ఉన్న అనుభవజ్ఞులైన ఎంతోమంది తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్లు ఒక అసోసియేషన్గా ఏర్పడి వయస్సులో ఉన్నవారికి న్యాయ సంబంధమైన విషయాలపై అవగాహన పరుస్తూ పిల్లలు నిర్లక్ష్యం చేస్తే పెద్దల తరపున నిలబడడం ఎంతో అభినందనీయమని ఆమె అన్నారు. భావితరాలకు ఉపయోగపడే ఈ విధంగా వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు అందరూ ప్రోత్సాహాన్ని అందించాలని టాస్కా సంఘానికి అభినందనలు తెలిపారు. సంఘ రాష్ట్ర అధ్యక్షులు పి నరసింహారావు గారు మాట్లాడుతూ పెద్దలు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ ఇంతకాలం తమ కుటుంబం కోసం, తమ పిల్లల కోసం గడిపిన జీవితాన్ని ఇప్పటి నుంచి సమాజ హితం కోసం తమ జీవితంలో ఎదురైన సమస్యల నుండి తాము నేర్చుకుంటున్న వ్యక్తిగత గుణపాఠాలను భావితరాలకు అందజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో హిమాయత్నగర్ డివిజన్ అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు సత్యనారాయణ చౌదరి గారు, కృష్ణారెడ్డి గారు, అరుణ్ కుమార్ గారు, కృపానంద్ గారు, ఎన్ఆర్ఐ జనార్దన్ రెడ్డి గారు, స్థానిక సీనియర్ సిటిజన్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు పి నరసింహారావు గారు సంఘ సభ్యులకు అలాగే తల్లిదండ్రులకు తల్లిదండ్రుల దినోత్సవ శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేశారు.